TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. ఓం ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కరకలదల సద్దేమ పద్మాం వరాంగీం సర్వాలంకారయుక్తాం సకలమభయధాం భక్తనమ్రాం భవానీం శ్రీ విభ్యాం శాంతమూర్తిం సకలసురనుతాం సర్వసంపత్ప్రదాత్రీం. ఓం శ్రీ బెజవాడ కనకదుర్గాదేవ్యై నమః. శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. ఇంద్రకీలాద్రి. ఈ వారం మనకి ఈ గ్రహాలన్నీ కూడా ఏ ఏ రాసుల్లో ఉన్నాయో ఒకసారి చూద్దాం. కుంభరాశిలో రాహువు, శని వక్రించి మీనరాశి, కేతువు సింహరాశి, గురుడు మిథున రాశి, ఆ తర్వాత బుధుడొక్కడే వృశ్చిక రాశి, రవి శుక్ర కుజులు ముగ్గురు కలిసి ధనుస్సు రాశి. ఈ విధంగా ఈ యొక్క రాసుల్లో ఉన్నారు. దాన్ని బట్టి ద్వాదశ రాశుల వారికి కూడా ఒక్కొక్క రాశి వారికి ఏ విధంగా ఉంటుందో, ఏ విధమైన ఫలితాలు ఇస్తారో చూద్దాం. కన్యారాశి. ఈ కన్యారాశి వారికి అందరికీ కూడా గత వారం కంటే ఈ వారంలో కాస్త ఆదాయాలు పెరగడం అనేటటువంటి జరిగింది. మూడవ ఇంట ఉన్నటువంటి ఈ యొక్క బుధగ్రహ ప్రభావం వలన మీ యొక్క సోదరుల మేనమామలందరితోనూ కూడా కాస్త ఇబ్బందికరంగా ఉంటుంది. అలాగే సోదరులతో కూడా మీ అన్నదమ్ములు వీళ్ళల్లో కూడా కాస్త మాట మాట పట్టింపు వస్తుంది కాబట్టి మౌనంగా ఉండండి. అండ్ ఈ యొక్క ఈ ఆస్తుల వ్యవహారంలో కూడా సంయమనం పాటించి పెద్ద మనుషుల సమక్షంలో ఎంతో కొంత వచ్చింది తీసుకోవాలి తప్ప కొట్లాట్లు ఫైటింగ్లు చేయకూడదు అనమాట. అలాగే ఈ యొక్క శుక్రగ్రహ ప్రభావం వలన మీ భార్య నుంచి ఆస్తులు మీకు కలిసి రావడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే గవర్నమెంట్ కాంట్రాక్ట్లు ఎవరైతే చేశారో మరి అటువంటి వాళ్ళ బిల్ల కాంట్రాక్టర్లు అందరూ కూడా చాలా జాగ్రత్తగా నిదానంగా ఓపికగా ఉండాలి. అలాగే ఈ యొక్క కన్యారాశి వాళ్ళ భార్యాభర్తల మధ్య ఫైటింగ్లు గొడవలు జరుగుతున్నాయి. ఇటువంటి వాళ్ళందరూ కూడా కాస్త జాగ్రత్తగా ట్యాకిల్ చేసుకోవాలి. పుట్టింట్లో పిల్లల్ని వదిలేసి భార్య వెళ్ళిపోయినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అలాగే ఈ యొక్క కన్యారాశి వాళ్ళు లాయర్లు, డాక్టర్లు, స్వతంత్ర వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మీకు చక్కగా ఆదాయం పెరగడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే పోలీసులతోనూ లాయర్లకి మధ్య పచ్చగడ్డేస్తే బగ్గుమంటుంది అనేటటువంటి విధానంలో మీ రాశికి సంబంధించినటువంటి వాళ్ళు పోలీస్ స్టేషన్లు అవి తిరిగి ఆ విధానాలు చూసి జాగ్రత్త మండుతూ ఉంటుంది అన్నమాట. కాబట్టి పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క కన్యా రాశి వారికి శుక్ర జపం చేసుకోండి. శుక్రుడి కిలోంపావు బొబ్బర్లని తెలుపు రంగు వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శుక్రవారం నాడు ఉదయం 6 గంటలకి దానం చేసుకోండి. అలాగే ఉల్లిపాయ వెల్లుల్లిపాయ లేకుండా భోజనాలు తయారు చేసి శుక్రవారం నాడు గాణగాపురంలో భిక్ష ఏ విధంగా అయితే పెడతారో అక్కడ ఇక్కడ కూడా అదే విధంగా కొంతమందికి తెలిసిన వాళ్ళకి భిక్ష పెట్టుకోండి. మీరు ఈ విధంగా చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.